చాలా విషయాల్లో, ఎన్నో విషయాల్లో మాకు కొన్ని డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటారు. అయితే దిగ్మూడు స్థలాలు అంటే ఏమిటంటారు? అంటే అసలు ఆ దిగ్మూడు స్థలాల్లో ఎలా నిర్మించుకోవాలి మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, దిక్మూడు అనే స్థలాలు వేద దోషాన్ని కలిగిస్తూ ఉంటాయి అమ్మ. ఎంత భయంకరంగా ఉంటాయంటే కొంతమంది ఇల్లు విడిచి వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను. కొంతమంది ఇంకా ఆధ్యాత్మికంగా భ్రమలో ఉన్నట్టు జీవిస్తూ ఉంటారు. ఏమీ ఉండదమ్మా. అట్లా తరతరాలుగా ఇల్లు కట్టేటప్పుడే మనకు తెలిసిపోతుందమ్మా. మనది ఒక ప్లానింగ్ ఉంటుంది, ప్రతి మనిషికి ఈ లిమిట్లో ఒక హౌస్ కట్టుకోవాలని దిగుతాడమ్మా. కానీ ఆ లిమిట్ దాటేసి అప్పులు చేసేసి పొలాలు అమ్మేయడము, ప్లాట్లు అమ్మేయడము, ఆస్తులు అమ్మి అన్ని డబ్బులు ఇక్కడ పెట్టడము, ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే ఆ ఈఎంఐ కట్టుకోవాలన్నా కూడా అది కట్టుకోలేని పరిస్థితిలోనే తీసుకొస్తూ ఉంటుందమ్మా. ఎందుకు అంటే దిక్మూడు స్థలంలో అష్టదిక్పాలకులకి అనుకూలంగా గృహ నిర్మాణం చేసుకోవాలి, వాస్తుకు అనుకూలంగా కాకుండా. ఎలా ఉంటుందంటేనమ్మా, సాధారణమైన వాస్తు శాస్త్రాన్ని ఉపయోగించి ఆగ్నేయంలో వంట ఉండాలి, నైరుతిలో బెడ్రూమ్స్ ఉండాలి, వాయుంలో బెడ్రూమ్ ఉండాలి, అంతే కదా, తూర్పు ఉత్తరాల్లో డోర్స్ ఉండాలి, లివింగ్ ఉండాలి, ఈస్ట్ నార్త్లో అని సాధారణంగా గృహ నిర్మాణం చేసుకుంటారమ్మా. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము మంచి ఇల్లు కట్టుకున్నాం, అందమైన ఇల్లు కట్టుకున్నాం, అన్ని సౌకర్యాలతో మంచి ఇల్లు కట్టుకున్నాము, కానీ ఇంట్లో వచ్చేసి నిద్ర లేదు, టెన్షన్స్, కొంతమందికి పెరాలసిస్, కొంతమందికి క్యాన్సరు, ఇలా ఏదో ఒక రకమైన బాధలతో ఆధ్యాత్మికంగా చాలా ఎక్కువ అదే బ్రహ్మలో ఇల్లుని విడిచి వెళ్ళిపోవడం, ఇలాంటి భయంకరమైన బాధలు అనుభవిస్తూ ఉంటారమ్మా. ఎందుకంటే వాళ్ళు చూస్తే వాస్తుశాస్త్రాన్ని ఇక నమ్మరనమాట, నమ్మకం కోల్పోతారు. ఎందుకంటే మేము వాస్తు చూపించుకొని ఇల్లు కట్టుకున్నాము, అంతా మేము బాగా కట్టుకున్నాము, అయినా కూడా మాకు కలిసి రాకుండా ప్లాట్లు కూడా అమ్మేసి దీంట్లో పెట్టేసాము, ల్యాండ్ చిన్న ల్యాండ్ ఉంటే లోపల పెట్టేసాము, జాబులు కూడా తాకట్టు పెట్టి లోన్స్ తీసుకున్నాం, కానీ ఈరోజు 2-3 ఇయర్స్లో ఇన్ని ఇబ్బందులా, అసలు మేము ఏం పాపం చేసాము, ఏమైనా వాస్తుకు చూపించుకోలేదా, వాస్తు ప్రకారం కట్టుకున్నాము అని భ్రమలో ఉంటారమ్మ. కానీ నిజంగా చూస్తే దిక్మూడు స్థలాల్లో ఇప్పుడు ఉదాహరణకు ఎట్లా అంటే పడమర స్థలం అని వీళ్ళు నిర్ధారణ చేసుకొని వాస్తుకు అనుకూలంగా నిర్మాణం గావించుకుంటారమ్మ. కానీ అక్కడ దిక్కులు 35 డిగ్రీ నుంచి 45 డిగ్రీ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పెడుతుంది.
ఓకే.
15 డిగ్రీల వరకు దోషం లేదమ్మా, కానీ 20 డిగ్రీలు ఉన్నప్పుడు కొంచెం దోషాంద్రత, 25 డిగ్రీలు ఉన్నప్పుడు, 30 డిగ్రీలు ఉన్నప్పుడు అప్పుడు చాలా భయంకరంగా పీడిస్తూ ఉంటుంది. ఎందుకు పీడిస్తూ ఉంటుందని మనం ఆలోచన చేస్తేనమ్మా, మనకు ఉదాహరణకు అంటే ఎక్కడ ఎప్పుడైనా కూడా మనకు నైరుతి అక్కడ ఉందనుకోండి, దానికి ఎదురుగా ఈశాన్యం ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది జనరల్గా నైరుతి మనకు జనరల్గా మధ్య భాగంలో వస్తే ఈ తూర్పు మధ్య భాగంలో మనకు ఉత్తర మధ్య భాగంలో ఈశాన్యం అనేది వచ్చేస్తుంది. అంటే దిక్కులు ఇలా 45 డిగ్రీలు తిరుగుతూ ఉంటాయండి. తిరిగినప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఏమవుతుందంటేనమ్మా, పడమరలో వీళ్ళు తక్కువ స్థలము, తూర్పులో ఎక్కువ ఖాళీ స్థలం వదులుతారు. దక్షిణంలో ఎక్కువ ఖాళీ స్థలము, మనకు జనరల్గా ఉత్తరంలో ఎక్కువ ఖాళీ స్థలం వదులుతారు. అట్లా కాకుండా జనరల్గా ఇక్కడ ఏం చేయాలంటే వీళ్ళు దక్షిణంలో ఒక 6 అడుగులు ఉన్నప్పుడు కంపల్సరీ ఉత్తరంలో కూడా దానికి డబల్ ఉండాలి, 12 అడుగులు ఉండాలి. ఉత్తరంలో అదే దక్షిణంలో 4 అడుగుల ఖాళీ స్థలం ఉన్నప్పుడు ప్రాథమిక సూత్రాలకి మనకు ఉత్తరంలో 8 అడుగులు ఉండాలి. అలాగే మనకు తూర్పులో 6 అడుగులు ఉన్నప్పుడు పడమరలో 6 అడుగులు ఉండాలి. ఎందుకంటే ఈ రెండు సమంగా ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, దిక్మూడు స్థలం అంటేనమ్మా ఉదాహరణకు చెప్తున్నాను. ఎలా అంటే మనకు ఇప్పుడు ఈ భాగం ఆగ్నేయం అనుకుందామండి, జనరల్ నేను చూపిస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది, ఆగ్నేయం అనేది మనకు తూర్పు ఆగ్నేయము, ఇది దక్షిణ ఆగ్నేయం అనుకుంటాం. కానీ ఇక్కడ క్రాస్లో ఆగ్నేయం వచ్చేస్తుంది, కానీ వీళ్ళు వంట వచ్చేసి దక్షిణంలో చేస్తుంటారు. అంటే దిక్కులు మారిపోతుంటాయి అన్నమాట. అప్పుడు ఆ స్థలాన్ని మనం ఎన్నిక చేసుకునేటప్పుడు ఈ స్థలం మనకు కలిసి వస్తుందా లేదా అని వాస్తు నిపుణులతో చూయించుకొని ఆ స్థల ఎన్నిక చేసుకోవాలి. ఇప్పుడు ఒక మంచి కమర్షియల్ రోడ్ హైవే ఉంటుంది, ఉదాహరణకు చెప్తున్నామా, కమర్షియల్ హైవే బలం ఉంటుందండి, మంచి వ్యాపారానికి బాగా పనికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఎలా అంటే Vijayawada to Hyderabad road, Warangal to Hyderabad road, ఇలా కొన్ని మెయిన్ రోడ్స్ అంటే కమర్షియల్ రోడ్స్ ఉంటాయి. అవి ఏంటిది, కమర్షియల్గా మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ వాటిని కూడా మనం ఏం చేయాలంటే వాస్తుకు అనుకూలంగా నిర్మాణం చేసుకుంటే మంచి వ్యాపారాలు చేసుకోవచ్చు.
చేసుకో.
కానీ దిక్మూడు స్థలాల్లో ఎందుకు కలిసి రాదంటే ప్రాథమిక సూత్రాలనే పోతుందమ్మా. ఉదాహరణకు వంట చేయాల్సిన ప్లేసు ఆగ్నేయం అనుకొని చేసుకుంటాం, అక్కడ దక్షిణం అంటే దిక్కు యముడు వచ్చేసి అక్కడ ఉంటాడమ్మా. కానీ యమస్థానంలో వంట చేసి ఫైర్ చేస్తుంటే ఎంత భయంకరమైన ఆ ఇంట్లో బాధలు ఉంటే, స్వయంగా నేను 30 years నుంచి చూస్తున్నాను, ఆ బాధలు తట్టుకోలేక నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక సామాన్యులు తట్టుకోలేరు కదమ్మా, మండే చెట్టు మీద ఏ పిట్టలైనా వాళ్తాయమ్మా.
అవును.
అలాగే యమస్థానములో అగ్నిని పెట్టుకొని వంట చేసుకొని అది భోజనం చేస్తూ ఉంటే ఎన్ని బాధలు, ఈ ఆరోగ్య సమస్యలు, ఎన్ని ఇబ్బందులు వస్తాయో. అదే పర్ఫెక్ట్గా మనకు తూర్పు ఆగ్నేయంలో చక్కటి వంట చేసి ఒక్క ముద్ద అన్నం ఎంత తిన్నా చాలా ఎంతో హాయిగా ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది. కానీ దిక్మూడు వేదవాస్తు దోషం కలిగిన ఇండ్లలో ఎంత దౌర్భాగ్యానికి గురి అవుతారో, ఏ తప్పులు చేయకుండా ఒక భ్రమ అన్నమాట. అవి పీడించినప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే నేను ఏం చెప్తుంటానంటే, నష్టం జరిగిన తర్వాత కుమిలిపోకుండా నష్టం జరగక ముందే కాపాడుకోవడం వివేకవంతుల లక్షణం అంటానమ్మా. ఒకవేళ మీరు ఉదాహరణకు కట్టుకొని ఉంటే దాన్ని అష్టదిగ్బంధనతో దిక్పాలకులకి శాంతింప చేయొచ్చమ్మ, దిక్పాలకులకి శాంతింప చేయొచ్చు. అందుకే మీరు చూడండి, ఏనుగు మావటివాడు మాట వింటుంది, అందరి మాట వినదండి. వాస్తవం దానికి ఉన్న శక్తి ఎంత భయంకరంగా ఉంటుంది. అలాగే దిక్పాలకులని ఒప్పించి మెప్పించి ఆ దోషాన్ని నివారించగలగాలి అన్నమాట. ఎందుకంటే అష్టదిగ్బంధనం అంటే ఏంటి? దిక్పాలకులకు శాంతింప చేయడం. ఎందుకంటే ఈ గృహము తెలుసు తెలియకు తాత ముత్తాతల కర్మానుసారం వాళ్ళు చేసిన మంచి చెడు ఫలితాలు కర్మానుసారంగా మనం ఇక్కడ ఒక నిర్మాణం గావించుకున్నాం. తెలుసు తెలియకు మన కర్మానుసారం కర్మని అనుభవించడం కోసం ఒక నిర్మాణం గావించుకున్నాం. ఇలాంటి నిర్మాణములో కర్మ దోషములు అనుభవించుకుంటూ జీవించడం సాగడం కంటే ఆ దోషముల్ని తెలుసుకొని, కర్మ అనేది వాస్తు రూపంలో కూడా పీడిస్తూ ఉంటుందమ్మా. అందుకని నేను చెప్తుంటాను, అలాంటి దోషములతో మీరు భయపడాల్సిన అవసరము లేదు, నేనున్నాను. ఎలాంటి భయంకరమైన vastu దోషాలు పట్టి పీడిస్తూ ఉన్నా కూడా దాన్ని దిగ్బంధనం చేసేస్తాను. అలాగే గోచార రీత్యా కూడా భయంకరమైన దోషములు ఉన్నా, జాతక దోషములు ఉన్నా, ఎన్నో హోమములు చేసి ఎన్నో పూజలు చేసి అలసిపోయినా కూడా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నాను, ఏదైనా భయంకరమైన దిగ్బంధనలు మనకు కానీ మన కుటుంబానికి చేసి ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేసేసి మనం మంచి లైఫ్ని అనుభవించవచ్చు. ఎందుకు అంటే దేశం అన్నప్పుడు మంచి చెడు అన్నీ ఉంటాయండి. మంచి చెడు ఉంటుంది. నమ్మినా నమ్మకపోయినా కష్టపడే వాళ్ళ బాధలని మనం విన్నప్పుడు ఆ నిజం అనేది మనకు తెలుస్తుంది.
అవును.
అదేవిధంగా ఆనందం పడే వాళ్ళ సంతోషం విన్నప్పుడు వాళ్ళ ఆనందాన్ని మనకు తెలుస్తుంది అనమాట. అందుకని దయచేసి ఎవరు కూడా vastu దోషాలు ఉంటే ఎక్కడ బిల్డింగ్ని పలగొట్టేస్తారో, ఎక్కడ కూలగొట్టేస్తారో, ఇంకా కొత్త సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయో మీరు ఇబ్బంది పడకండి. మనం ఎంతో అందంగా ఇంటీరియర్ కొన్ని లక్షలు కోట్లు ఎవరి స్థాయిలో వాళ్ళు పెడుతూ ఉంటాము. చూడండి, vastu దోషం ఉన్నప్పుడు మన ఇంటీరియర్, మన అందము ఇవన్నీ మనకి ఏవి సహాయం చేయవు. ఎన్నో డబ్బులు వృధాగా పోతుంటాయి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎన్నో డబ్బులు అనవసరంగా వైద్యానికి కూడా ఖర్చులు చేసి ఆగమైన వాళ్ళు కూడా నేను చాలామంది చూశాను. దయచేసి వీటికి vastu దోషం కూడా ఒక కారణం కావచ్చేమో, అందుకని మీరు ఇబ్బంది పడకండి. అలాంటి భయంకరమైన vastu దోషాన్ని కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉన్నది. సాయిరామ్.
ఓకే. ఇక గురుగారు, ఏదైనా వ్యాపారం చేసుకుందాము అని